నమస్తే, నేను మీ అర్జున్ రెడ్డి. నేను సామాజిక కార్యకర్త మరియు అల్లూరి జిల్లా RTI coordinator. So, ఈ మధ్యనే మారేడుమిల్లి అడవుల్లో ఎన్కౌంటర్ జరిగింది. ఆ ఎన్కౌంటర్లో హిడ్మా, హిడ్మా శ్రీమతి చనిపోయారని చెప్పి ఈ మధ్య బాగా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో కానీ, మీడియాలో కానీ. ఇది నేషనల్ లెవెల్లో వైరల్ అవుతుంది. అయితే ఇది ఎన్కౌంటర్ అయితే కాదు, పక్కాగా 100% ఇది బూటకపు ఎన్కౌంటర్. బూటకపు ఎన్కౌంటర్ అంటే అవతల వ్యక్తులు నిరాయుధుల్ని, అంటే ఆయుధాలు లేకుండా నిర్బంధించి ఎక్కడో ఆచూకీ కనుక్కొని పట్టుకొని వచ్చి నిర్బంధించి కాల్చి చంపడం అయితే జరిగింది. ఇది వాస్తవం. ఎందుకంటే అతను పవర్ఫుల్ అని దేశవ్యాప్తంగా చాలామందికి తెలుసు. పవర్ఫుల్ ప్లస్ ఇప్పుడు అతన్ని దాటాలంటే, అతన్ని టచ్ చేయాలంటే చాలా కష్టం అని చెప్పి మనం సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా తెలుసుకోవడం అయితే జరిగింది. ఇది వాస్తవం కూడా. చాలా నైపుణ్యం కలిగిన వ్యక్తి, గెరిల్లా యుద్ధంలో శిక్షణ ఇవ్వడం కానీ, లేదంటే ఆ యుద్ధంలో నైపుణ్యం కానీ పొందిన వ్యక్తి అని చెప్పి మనం తెలుసుకోవడం జరిగింది. సో, ఇది బూటకపు ఎన్కౌంటర్. ఇది చాలా దారుణమైన విషయం. నేను ఇది వాస్తవం కాదని 100% చెప్పగలుగుతాను. ఎందుకు చెప్పగలుగుతానంటే, నేను హై స్కూల్లో చదివే సమయంలో నా క్లాస్మేట్స్, అంటే తోటి విద్యార్థులు, వాళ్ళని పోలీసులు విశాఖపట్నం జిల్లా ఎస్పీ ద్వారా రాత్రికి రాత్రి తరలించారు. ఉదయం చూడగానే ప్రతి పేపర్లో స్టేట్మెంట్ల ద్వారా స్టేట్మెంట్లు, లొంగిపోయిన మావోయిస్టులు, ఎస్పీ ఎదుట లొంగిపోయిన మావోయిస్టులు. ఇలా అప్పటి నుంచి, ఆ చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను. ఈ రోజుకి, నేటికి, నేను ఈ రోజు అయితే సోషల్ యాక్టివిస్ట్ని కాబట్టి పోలీసులు ఎలాంటి వ్యక్తులు అనేది నాకు బాగా తెలుసు. వాళ్ళు 95% ఎట్టి పరిస్థితుల్లో నిజాయితీగా, నీతిగా ఉండరు పోలీసులు. మానవత్వం కూడా ఉండదు. ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళకి న్యాయం చేయరు. ఎవరైతే డబ్బు ఇస్తే వాళ్ళకి, డబ్బు ఎవరైతే ఇస్తారో వాళ్ళకి న్యాయం చేస్తారు. ఎవడైతే అన్యాయం చేశాడో వాడికి న్యాయం చేయడానికి చూస్తారు. సో, ఇది కూడా అలాంటిదే. సో, హిడ్మా అనే వ్యక్తిని బూటకపు ఎన్కౌంటర్ అయితే చేయడం జరిగింది పక్కా ఇది. సో, అదేవిధంగా ఇది ఎందుకు పోలీసులకి నక్సలైట్లకి మధ్య నలిగే సందర్భం అంటే, అసలు పోలీసులు నక్సలైట్లకి సమస్య కాదు ఇది. అసలు ఇది ఏదైతే దోపిడీ వ్యవస్థ, అవినీతి వ్యవస్థ, ఈ రాజకీయ పార్టీల వల్ల, పార్టీలు చేసేటటువంటి అవినీతిని అరికట్టడం కోసం చేసే ప్రయత్నంలో భాగంగా పోలీసులు నక్సల్స్ కాల్చుకుంటున్నారు. ఇది ఏమాత్రం ఈ రెండు వర్గాలకి సంబంధించిన విషయం అయితే కాదు. కాబట్టి ఇప్పుడు నక్సలైట్లు ఎందుకు తయారవుతారు? ఎక్కడైతే సమస్య అంటే ఈ నేటికి కూడా సరైన వైద్యం, విద్య, రహదారి అంటే మౌలిక సదుపాయాలు అయితే ఎక్కడ లేవో, అటువంటి సౌకర్యాలు లేకపోవడం వల్ల ప్రభుత్వం అనేది పట్టింపు చేసుకోదు. రాజకీయ నాయకుడు కానీ, అధికారి కానీ ఎవరైతే అమాయకులు, అణగారిన వర్గాల వారు ఉన్నారో వాళ్ళు పట్టించుకోకపోవడం వల్ల ఈ నక్సలైట్లు అనేవారు ఆ దళంలో చేరడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ అధికారులు కరెక్ట్గా ఉండి, రాజకీయ నాయకులు కరెక్ట్గా ఉంటే, సరిగ్గా పరిపాలన చేస్తే ఇటువంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉండదు. కాబట్టి అది కేంద్రమైనా, రాష్ట్రమైనా, ఎవరైనా, ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా సరే ఇది గమనించాల్సిన విషయం. అదేవిధంగా ఎవరైనా ప్రభుత్వ అధికారులు, అది ఏ శాఖ అయినా సరే, ఆ ప్రభుత్వ అధికారులు కూడా ప్రజలకు మేలు చేయడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే ఈ రాజకీయ వ్యవస్థ, అధికారుల వ్యవస్థ కరెక్ట్గా ఉంటే సొసైటీ బాగుంటుంది. అదేవిధంగా ఇటువంటి నక్సలైట్లు అనేది తయారవ్వడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఇది గమనించాల్సిన విషయం.